ప్రైజ్ the lord అండి, ప్రైజ్ the lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుని వాగ్దానం అనగా దేవుని ప్రవచనమై ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచున్నాడు. లేవి గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం ప్రకారంగా, ఆ దేశంలో నేను క్ష- మీకు క్షేమము కలుగ చేసేదను, మీరు పడుకున్నప్పుడు ఎవడును మిమ్మల్ని భయపెట్టడు, ఆ దేశంలో దుష్టముఖం లేకుండా చేసేదనని చెప్తున్నాడు. మీ దేశములో హల్లెలూయా మీకు క్షేమం అనగా మీ ఉన్న చోటనే, మీకు మీ కుటుంబంలోనే నీకు క్షేమకరమైనది దేవుడు ఇస్తున్నాడు. మీ కుటుంబపరమైన క్షేమకరమైన ఉత్తరమును, హల్లెలూయా, ఆర్థికపరమైన క్షేమకరమైన ఉత్తరమును పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు ఏ శత్రువు అనేవాడు మీ మీదకి రాకుండా ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా అనేకమైన సమస్యల గుండా మీరు వెళ్తున్నట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు క్షేమము, ఏ శత్రువు అనేవాడు ఏ విషయంలో కూడా దాడి చేయకుండా దేవుడు మీకు క్షేమకరమైన దో- ఆ రోజుగా ఈ రోజుని దేవుడు చేస్తున్నాడని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజు తెలియపరచబోతున్నాడు. లేవి గ్రంథంలో ఆయన మీతో ఒక మాట చెప్తున్నాడు. ఇదే మాటను దేవుడు పదే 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 చెప్తున్నాడు. ఈ రోజు క్షేమకరమైనది నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పరిస్థితి అంతటిని పరిశుద్ధాత్మ దేవుడు మార్చివే.